Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి సాయిబాబా గురుపౌర్ణమి రోజు అండి. సాయిబాబా టెంపుల్లో అయితే ఇట్లా చేస్తున్నారండి. చాలా బాగా అయితే మ్యూజియము ఇంకా ఇవంతా పెట్టారండి. చాలా అంటే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా కోలాటము ఇవన్నీ చాలా బాగా చేశారండి గురుపౌర్ణమి రోజు. అక్కడ మన నాయుడుపేటలో వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా అయితే పెట్టారండి. సూపర్గా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇక్కడ శివుడి విగ్రహం అయితే అటు ఇటు కదులుతూ ఉన్నట్లయితే ఉంది. మాకు బాగా నచ్చేసిందండి. నేను ఇంతేనండి వాయిస్ ఓవర్. ఇంకా లాస్ట్లో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను. నచ్చితే మన వీడియో లైక్ చేయండి. న్యాచురల్గా అయితే పెట్టేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా దూరం నుంచి అయితే నేను వీడియో తీస్తూ ఉన్నాను, ఏం కనిపించట్లేదు. దగ్గరకు వచ్చాక తీద్దాం అన్నట్లు అట్లా చూస్తూ ఉంటే అసలు కనిపించట్లేదండి. సాయిబాబా ఫోటో ఫ్రేమ్ అయితే పెట్టేస్తున్నారు. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
Keshava.